ఈరోజు బట్కిరి కృష్ణ మాజీ ఎమ్మెల్యే గారి పార్లమెంటు సెక్రటరీగా పనిచేయడం జరిగింది. వారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు పిర్యాదగూడలోని అనాథాశ్రమంలో కురుమ యువ చైతన్య సమితి ఆధ్వర్యంలో దుప్పట్లు పం పండ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి అత్యంత సన్నిహితంగా ఉండి కురుమ సంఘం భవనం స్థలాన్ని ఇప్పించడంలో కీలక పాత్ర వహించడం జరిగింది. కురుమ సంఘానికి తన వంతుగా అనేక సేవలు అందించడం జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా కురుమ యువ చైతన్య సమితి ఆధ్వర్యంలో వివిధ జిల్లా కేంద్రాల్లో కూడా ఈరోజు సేవా కార్యక్రమాలు కురుమ యువ చైతన్య సమితి చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మేడిపల్లి మండల అధ్యక్షులు మరాఠీ శివేందర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పిర్జాదిగూడలో ఈ దుప్పట్లు పండ్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మేడ్చల్ బీసీ సంఘం ఐక్యవేదిక అధ్యక్షులు మధ్య బలరాం గారికి, అదేవిధంగా మేడిపల్లి కేవైసీఎస్ కోశాధికారి చిన్నం రాజు గారికి, కేవైసీఎస్ నాయకులు చిన్నం భాస్కర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ గొరిగ నరసింహ కుర్మ, కుర్మ యువ చైతన్య సమితి రాష్ట్ర అధ్యక్షుడు.